కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరులో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్న డాక్టర్ అమ్మిరెడ్డి రజని. స్థానిక మచిలీపట్నం గాంధీనగర్లోని జాతీయ మహిళా చైర్మన్, మానవ హక్కుల organisation all India president doctor Ammireddy Rajani ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె శనివారం నాడు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ మెడికల్ క్యాంప్ నందు బీపీ, షుగర్ టెస్టులు, ఉచిత కంటి వైద్య పరీక్షలు మరియు కంటి ఆపరేషన్లు చేయించబడును. కావున ఈ అవకాశాన్ని మచిలీపట్నం పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోగలరని తెలిపారు.
నమస్కారం అండి. మన డిసెంబర్ 3 అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా, వారోత్సవాల సందర్భంగా గురువారం 11వ తారీఖు ఉదయం 11 గంటల నుంచి దివ్యాంగులకు, వృద్ధులకు ఉచిత కంటి వైద్య పరీక్షలు, నెక్స్ట్ బీపీ, షుగరు టెస్టులు ఫ్రీగా చేసి మీకు మెడిసిన్స్ అందజేయబడును. ఈ mega medical camp doctor Bhanumurthy గారి నేతృత్వంలో మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఆపరేషన్స్ ఎవరికైతే దివ్యాంగులకు అవసరమవుతుందో వాళ్ళకి ఫ్రీగా ఉచిత కంటి ఆపరేషన్లు కూడా చేయించబడును. ఆసక్తి గలవారు మచిలీపట్నం గాంధీనగర్లో ఉన్న మానవ హక్కుల జాతీయ కార్యాలయాన్ని సందర్శించి మీ పేర్లు ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీ పేర్లు లాస్ట్ డేటు 10వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు డైరెక్ట్గా వచ్చి మీ పేర్లు ఎన్రోల్మెంట్ చేసుకుని మీకు టోకెన్ ఇవ్వబడును. అవి మళ్ళీ 11వ తారీఖు మీ టోకెన్ తీసుకురావాలను. ఈ అవకాశాన్ని అందరూ దివ్యాంగులు, వృద్ధులు అందరూ కలిసి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.